శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ తీరం చేరిన నావ, రచన డి.కామేశ్వరి గారు, గలం జయశ్రీ. ఇది ఐదవ భాగమండి. ఇక కథలోకి వెళితే, అక్కడికి రెండు మైళ్ళు ఉంది కిషోర్ తోట. పొలాల మధ్య మామిడి, కొబ్బరి, సపోటా, బత్తాయి, నారింజ రకరకాల పెద్ద పెద్ద చెట్లతో నిండి ఉందేమో చాలా చల్లగా ఉంది. తోటలోకి అడుగు పెట్టగానే ఆశ్చర్యంగా నిలిచిపోయింది వాణి. అదేమిటి ఇక్కడే నిలబడిపోయారు, లోపలికి పదండి అన్నాడు కిషోర్ నవ్వి. ఒకరు క్యారియర్, మరొకరు ఫ్లాస్క్, వాటర్ బాటిల్ అన్నీ తలొకరు పట్టుకొని లోపలికి నడిచారు. చుట్టూతా పెద్ద పెద్ద ఫలవృక్షాలు, మధ్యలో రెండెకరాల స్థలంలో రకరకాల కూరగాయల మొక్కలు, పాదులు వరుసగా ఉన్నాయి. వాటి మధ్య మోటబావి, బావికి రెండో పక్క చిన్న పూల తోట. తోట నిండా గులాబీ, చామంతి, మల్లె, కనకాంబరం, మరువం మల్లు కట్టి లైన్ల వారీగా ఉన్నాయి. అబ్బా, ఎంత బావుంది మీ తోట! చిన్న పిల్లలా సంబరపడి వాణి పూల మొక్కల మధ్యకు పరిగెత్తింది. రేణు వాణి వెంట పరిగెత్తింది. కిషోర్ నవ్వుతూ పెద్ద మామిడి చెట్టు కింద సిమెంటుతో చాప్టా చేసిన చోట తెచ్చిన జంపుగానా పరిచి తల్లి చేతిలోంచి క్యారియర్ అందుకొని ఫ్లాస్క్ అన్నీ అక్కడ పెట్టాడు. నేనిక్కడ కూర్చుంటాను, అమ్మాయికి నాలుగు వైపులా చూపించి తీసుకురా అంది రుక్మిణి. తోటలో నాటిన పూల మొక్కలు ఒక్కొక్కటి ఎంత డబ్బు పెట్టుకొని వేసిందో, ఎంత కష్టపడి ఎరువులు అవి వేసి పెంచుతున్నదే చెప్పసాగాడు. ఆ విరిసిన పూల మధ్య వనకన్యల్లా నిలబడి విన్నారిద్దరు. ఆ తోట అందానికి పారవశ్యంతో నిలబడిపోయింది వాణి. ఆ తోటలో లేని కూర మొక్కల రకాలు లేవు. వంకాయలు, బెండకాయలు, గోరుచిక్కుడు, ఆనప, దోసలే కాక టమాటా, కాలీఫ్లవర్, క్యాబేజ్, ఆఖరికి కొత్తిమీర, పచ్చిమిర్చి నిండి ఉన్నాయి. లైన్ల వారీగా బోదులు కట్టి నీళ్లు పడుతున్నారు ఇద్దరు కూలీలు. కాలువ గుండా మోటబావి నుండి నీరు పారుతుంది. పూల మొక్కల మీద, కూరగాయ మొక్కల మీద నెలకు ఐదు వందలు వస్తాయని చెప్పాడు కిషోర్. మామిడి, సపోటా చెట్ల వైపు తీసుకెళ్లి తోటంతా తిప్పి చూపాడు. ప్రతిదీ వివరించి చెబుతుంటే వాణి ఉత్సాహంగా వింది. రెండేళ్ల నుండి అన్నయ్య తోటకి ప్రైజ్ వస్తుంది. క్రితమేడు ఫ్లవర్ షోలో అన్నయ్య గులాబీలకే ప్రైజ్ వచ్చింది రేణుక గర్వంగా అంది. వాణి ఆరాధనపూర్వకంగా చూసింది. కిషోర్ కార్యదక్షతని మెచ్చుకుంది. వాణి చేపట్టుకుని అక్కడికి కొద్ది దూరంలో ఉన్న చిన్న కుటీరంలా అందంగా వెదురుబద్దలు కట్టి ఉన్న చోటుకి తీసుకెళ్ళింది రేణుక. పైన రెల్లుగడ్డి, వెదురు కర్రలతో దళసరిగా గట్టిగా గోడలు, చిన్న కుటీరం, ముందు శుభ్రంగా అలికిన అరుగులు, ఒక్కటే గది, చిన్న కిటికీ, చిన్న పర్ణశాలలా ఉంది. అరే బావుందే, ఇదేమిటి, ఏం చేస్తారిందులో? వాణి లోపలికెళుతూ అంది.
పొలం పని చేసి అన్నయ్య మధ్యాహ్నం కాసేపు రెస్ట్ తీసుకుంటాడు. అందుకే ఈ మంచం. లోపల మడత మంచం మీద ఫ్యాను, ఓ టేబులు, కుర్చీ, అలమార్లో కొన్ని పుస్తకాలు, పత్రికలు ఉన్నాయి. పొలంలో పంట కోతకు వచ్చిందంటే రాత్రిలు ఇక్కడే పడుకుంటాడన్నయ్య, రేణు వివరించింది. చాలా బావుంది, హాయిగా ఎయిర్ కండిషనర్ గదిలా ఉంది, మెచ్చుకుంది వాణి. ఇంక మా ప్రోగ్రాం అయిపోయింది, ఇంక మీదే బాకీ ఉంది, మొదలుపెట్టండి అన్నాడు కిషోర్ చెట్టుకు ఆనుకొని కూర్చుంటూ. పాడమ్మా, నీ పాట కోసం ఇంత దూరం లాక్కొచ్చారు అంది రుక్మిణి. ముందు రోజు కంటే ప్రకృతి వడిలో మరింత స్వేచ్ఛగా హాయిగా గొంతెత్తి పాడింది వాణి. గంటన్నర వాణి పాటలు పాడింది. చాలే అమ్మా, ఎంతసేపు పాడినా వినాలనే ఉంటుంది మాకు, అలసిపోయావు అంది రుక్మిణి ఆప్యాయంగా వాణి భుజం మీద చేయివేసి. తర్వాత అంతా నవ్వుకుంటూ పలహారం, కాఫీలు పూర్తి చేశారు. నాలుగు గంటలై పొద్దు పడమటికి తిరిగింది. శీతాకాలమేమో సాయంత్రం అయ్యి ఎంతోసేపైనట్టు అయిపోయింది. ఇవాళ ఎంత బాగా గడిచిపోయింది. ఇప్పుడు మిమ్మల్ని విడిచి వెళ్ళాలంటే అప్పుడే బెంగగా ఉంది. నిజంగా మీరంతా ఎప్పటినుంచో పరిచయమున్న ఆప్తమిత్రులులా అయిపోయారు వాణి నిజంగానే దిగులుగా అంది. పోనీ రాత్రికి ఉండిపోకూడదు ఏమన్నయ్యా అంది రేణు ఆశగా. కిషోర్ వాణి వంక ఒకసారి చూసి ఏం చెప్పాలో తెలియనట్టు తటపటాయించాడు. వద్దమ్మా, వెళ్ళని, అనసూయమ్మగారు పంపించారు అంతే చాలు. రాత్రికి ఉంటే ఆవిడేమన్నా అనుకోవచ్చు. ఆవిడ మాట ఎలా ఉన్నా ఊహు వద్దు, ఉండడం మంచిది కాదు అంది రుక్మిణి. తల్లి అభిప్రాయంతో ఏకీభవించినట్టు కిషోర్ వాచి చూసి నాలుగున్నరైంది, ఐదుకు బయలుదేరదాం. పెద్దమ్మగారితో చీకటి పడకుండా దింపుతానని చెప్పాను. మీరు మాట్లాడుతుండండి, పెద్దమ్మగారి కోసం కూరలు కోస్తేస్తాను అంటూ కిషోర్ లేచి వెళ్ళాడు. వాణి ఒక్క క్షణం ఆలోచించి రుక్మిణి వంక చూసి, మీరు రాజారావు గారికి పెద్దమ్మగారికి అందరికీ తెలుసా? రుక్మిణి వాణి మొహంలోకి చూసి, తెలియకపోవడమేం, అయితే రాకపోకలు మాత్రం అంత లేవు అంది అదోలా నవ్వి. అయితే ఒక్క ప్రశ్న అడుగుతాను, జవాబు చెప్పండి. రాజారావు గారి భార్య పద్మావతి గారు నిజంగా చనిపోయారా? చచ్చిపోవడమేమిటి, ఆవిడ ఇంట్లోంచి లేచిపోయింది. రుక్మిణి జవాబిచ్చే లోపలే రేణు అనేసింది. రేణు! రుక్మిణి తీక్షణంగా చూసింది కూతురు వంక. రేణు, చదువుకున్నావు, నోటికేదొస్తే అది మాట్లాడే ముందు ఆలోచించడం నేర్చుకో. నీకు తెలుసా ఆవిడ లేచిపోయిందో చచ్చిపోయిందో అంది తీవ్రంగా. తల్లి కోపం చూసి రేణు మొహం చిన్నబుచ్చుకొని, ఏమో అందరూ అనే మాటే అన్నాను అంది నెమ్మదిగా. ఏమోనమ్మా వాణి, వారింటి గొడవలు మాకెలా తెలుస్తాయి? అందులో ఒక ఊరు కూడా కాదు. ఆ కబుర్లు వీళ్ళు వాళ్ళు అంటే వినడం కాని మాకెలా తెలుస్తాయి? అంతా తలో రకంగా అంటారు. అయినా ఎందుకడిగావు?
వాణి కన్న తల్లితో చెప్పుకున్నట్టు తన మనసులో సందేహాలు, భయాలు, పనివాళ్ల మాటలు అన్నీ అమాయకంగా రుక్మిణితో చెప్పేసింది. మీరేమనుకుంటే అనుకోండి అమ్మా, నువ్వు తిట్టినా సరే వాణీకేం కర్మ, ఆ రాజారావు గారిని రెండో పెళ్ళెందుకు చేసుకోవాలి, వాణీకేం లోటు, అసలు మీరెలా ఒప్పుకున్నారు నాకు అర్థం కాదు, మీకిద్దరికీ ఎంత తేడా ఉంది వయసులో, ఎంత డబ్బుంటే మాత్రం ఏమిటి? రేణుక తన అయిష్టాన్ని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసింది. రుక్మిణి గాబరాగా, ఆ నీ మొహం నోర్మూసుకో, నీ అభిప్రాయం ఎవరు అడగలేదు. వాణి బాగోగులు చూడ్డానికి వాళ్ళ పెద్దవాళ్ళున్నారు, వాళ్ళ ఇబ్బందులేమిటో చెప్పినంత సులువు కాదు ఆడపిల్ల పెళ్లి సర్ది మాట్లాడసాగింది. రేణు మాటలతో వాణి మనసు మరింత కుంగిపోయింది. వాణి వాడిపోయిన మొహం చూసి రుక్మిణి ఆప్యాయంగా భుజం మీద చెయ్యివేసి, అదేమిటి దిగులు పడుతున్నావా? లోకులు కాకులు ఏదో అంటారు, అవన్నీ మనసులో పెట్టుకోకు, అన్నీ చక్కబడతాయి ఓదార్పుగా అంది. కిషోర్ కూరలు కొన్ని ఓ బుట్టలో పెట్టించి తీసుకువచ్చాడు. వెళ్దామా ఇంకా అన్నాడు వాణి వంక చూసి. మౌనంగా అందరూ బండెక్కారు. తోవలో రేణు మాత్రం ఏదో అప్పుడప్పుడు అంటూ ఉండేది. వాణి పరధ్యానంగా అన్యమనస్కంగా ఊకొడుతూ కూర్చుంది. ఇంటి ముందు బండి ఆగగానే మళ్ళీ లోపలికెందుకు, వెళ్ళిపోతానింకా అంది వాణి. ఆహా అలా కాదు, దిగి వచ్చి పసుపు కుంకుమ తీసుకెళ్దువుగాని రా అమ్మా అంది రుక్మిణి. వాణి కాదనలేక దిగింది. రుక్మిణి రేణుక చేత వాణికి బొట్టు పెట్టించి చీర రవికగుడ్డ ఇప్పించింది. ఇదేమిటండి ఇవన్నీ ఎందుకు అంది మొహమాట పడుతూ వాణి. తీసుకోమ్మా, నీ పెళ్లికి మేం రాలేం, అందుకిస్తున్నాను. మొదటిసారొచ్చావు, మళ్ళీ వస్తావో లేదో పెళ్ళైతే, అందుకే ఇచ్చాను. నిన్ను చూశాక నా రేణులా అనిపించావు, అందుకే ఇంట్లో రేణు కోసం కొన్న చీరిచ్చాను. అంత ఖరీదు కాదనుకో అంది రుక్మిణి ఆప్యాయంగా భుజం తట్టి. ఆ అభిమానానికి వాణి కళ్ళు చెమ్మార్చాయి. చటుక్కున వంగి ఆమె పాదాలకి నమస్కరించింది. వారిని వదిలి వెళ్ళాలంటే మనసొప్పలేదు, అయినా తప్పదు. స్నేహంగా రేణు చేయినొక్కి, మీరొకసారి తప్పక రావాలి, మర్చిపోకూడదు, మరి వెళ్ళొస్తా అంటూ బయటికి వచ్చింది వాణి. బండి బయలుదేరింది వాణి కిషోర్లతో. కిషోర్ ప్రోత్సాహం మీద అతడు అడగకుండానే పాటందుకుంది. కిషోర్ వాణి వంక అలా చూస్తూ ఉండిపోయాడు. కాసేపు తర్వాత అతనికి తెలియకుండానే కళ్ళు మూసుకున్నాడు తన్మయత్వంతో. ఓ అరగంట తర్వాత వాణి గొంతు ఆగిపోవడం విని కళ్ళు తెరిచి ఆవేశంగా, వాణి వాణి, నువ్వు నాకు ముందెందుకు కనపడలేదు? ఒక నెల ముందు నాకెందుకు తెలియలేదు వాణి నువ్వు అన్నాడు ఆవేశంగా వాణి చేతులు పట్టుకొని. ఆ క్షణంలో కిషోర్ తనని తాను మర్చిపోయాడు. వాణి ఆశ్చర్యచకితురాలై చూసింది. ఆ ఆవేశం, భావోద్వేగం క్షణంలో తగ్గిపోయిన తర్వాత కిషోర్ చటుక్కున వాణి చేతులు వదిలేశాడు. క్షమించండి, నన్ను నన్ను నేను మర్చిపోయాను, ఏమీ అనుకోకండి ప్లీజ్ అన్నాడు వణికే గొంతుతో. జేబులోంచి రుమాలు తీసి మొహమంతా తుడుచుకొని ఏయ్ హే అంటూ ఎడ్లని అదిలిస్తూ లేచి తొట్టెలోకి వెళ్ళి కూర్చున్నాడు. అతని ఆవేశం అర్థమైంది వాణికి. కిషోర్ మాటలకు అర్థం తెలిసాక ఆమె గుండెలు బరువెక్కి దిగులుగా కూర్చుంది. కిషోర్, నువ్వు నాకెందుకు ముందు కనపడలేదు? కిషోర్ ముందు తెలిసి ఉంటే ఎంత బావుండేది. ఇప్పుడేం లాభం? టూ లేట్ అయిపోయిందా? ఎన్నడూ లేనంత దిగులనిపించింది వాణికి. బండి ఇల్లు చేరే వరకు ఇద్దరూ ఏమీ మాట్లాడలేదు. ఇల్లు చేరాక కిషోర్ బండి దిగి వెనక్కి వచ్చాడు. వాణి బండి దిగి కిషోర్ మొహంలో ఏదో వెతుకుతున్నట్టు చూసింది. కిషోర్ ఈ అరగంటలో మళ్ళీ మామూలయ్యాడు. వస్తాను, thanks. లోపలికి వస్తే ఆలస్యం అయిపోతుందని రాలేదని పెద్దమ్మగారికి చెప్పండి. మరి వెళ్ళనా అంటూ వాణి వంక చూశాడు. వాణి కిషోర్ మొహంలో భావం వెతక ప్రయత్నించి విఫలురాలై ఏమీ మాట్లాడలేక తలూపింది. బండిలోంచి కూరల బుట్టలు దింపి వరండాలో పెట్టాడు. మళ్ళీ ఎప్పుడు అంది వాణి నెమ్మదిగా. కిషోర్ సందిగ్ధంగా వస్తాలేండి రేణు నేను అంటూ గబగబా బండిలో కూర్చున్నాడు. వాణి బరువుగా లోపలికి అడుగుపెట్టింది. రెండు రోజుల తరువాత, వాణి, ఇవాళ ఊర్లో పెద్దింటి ఆడవాళ్ళు నిన్ను చూడడానికి వస్తామన్నారు. నాలుగు గంటలకి కాస్త తయారవ్వు అంది అనసూయమ్మ. ఎవరు నన్ను చూడడం ఎందుకు అంది వాణి ఆశ్చర్యపడుతూ. నిన్ను కాకపోతే నన్నా చూస్తారు, కాబోయే కోడల్ని చూడాలని ఉంది, రమ్మంటారా అంటూ కరణం, ప్రెసిడెంటు, మున్సబు, డాక్టర్ భార్య వగేరా అంతా కబురు చేశారు. కాదనెలా అంటాను? కాస్త కాఫీ పలహారాలు కూడా తయారు చేయించు. ఆ బీరువాలో ఏదన్నా పట్టుచీర కట్టుకో ఆ వేళకి అంటూ పురమాయించింది ఆవిడ. ఆ మధ్యాహ్నం రెండు గంటలకు కిషోర్ రేణు వచ్చారు. హఠాత్తుగా వచ్చిన వాళ్ళిద్దరినీ చూసి సంబరపడిపోయింది వాణి. రేణుని కౌగిలించుకున్నంత పనిచేసింది. మేడ మీదకి తీసుకెళ్ళింది. రేణు వినయంగా అనసూయమ్మకి నమస్కారం చేసింది. రా అమ్మా, ఎప్పుడూ కనపడవు, బావున్నావా, చదువైపోయిందన్నమాట అంటూ దగ్గర కూర్చోబెట్టుకుని ఆప్యాయంగా పలకరించింది. కిషోర్కున్నంత చనువు లేదు రేణుకి అని గ్రహించింది వాణి. వాణిని చూడ్డానికి ఊళ్ళో ఆడవాళ్లు వస్తున్నారన్న సంగతి రేణుక విని వాణిని పెళ్లి కూతుర్లా బలవంతాన ముస్తాబు చేసింది. పద్మావతి బీరువా నుండి పెద్ద బనారస్ చీర కట్టి మెడలో నగలు అలంకరించి పూలు కట్టిపెట్టి అట్టహాసంగా అలంకరించింది. వాణి వద్దంటూ మొహమాట పడుతుంటే, నువ్వు పెళ్లి కూతుర్లా ఉండగా చూడలేం, ఇప్పుడు నా ముచ్చట కాదనకండి అంటూ పట్టుపట్టి అలంకరించింది. కిషోర్ని లాక్కొచ్చి చూపించింది. వాణి సిగ్గుతో ముడుచుకుపోయింది. కిషోర్ కళ్ళతో కళ్ళు కలవగానే, ఏమిటన్నయ్యా అలా ఉండిపోయారిద్దరూ, ఏదో నీవే పెళ్లి కొడుకన్నంత సిగ్గుపడిపోతుంది అంటూ హాస్యమాడింది రేణు. ఇద్దరూ సిగ్గుపడ్డారు. కిషోర్ ఏమనకుండా వెళ్ళిపోయాడు గదిలోంచి. అనసూయమ్మ వాణి ముస్తాబు చూసి సంతోషించింది. నాలుగు గంటలకి ఊర్లో పెద్ద కుటుంబాల ఆడవాళ్లు పది మంది కట్టకట్టుకుని వచ్చారు. అనసూయమ్మ గదిలో పెద్ద తివాచీ పరిచి అందర్నీ కూర్చోబెట్టారు.
రేణు వాణిని తీసుకొచ్చి కూర్చోబెట్టింది. కాఫీ పలహారాలు సీతమ్మ తీసుకొచ్చి అందించిందందరికీ. మీ కోడలమ్మ చాలా బాగా పాడతారట కదండి, ఒక పాట పాడించండి వింటాం అన్నారంతా. అనసూయమ్మ వాణిని పాడమంది. ఒక్క క్షణం ఉండండి అంటూ రేణు బయటికి పరిగెత్తింది. రెండు నిమిషాలలో కిషోర్ వీణ తీసుకొచ్చి వాణి ముందు పెట్టాడు. మీకోసమే ఈ వీణ బాగు చేయించి తీసుకొచ్చాను. ఈరోజు వీణపాట కచేరీ వినిపించండి అన్నాడు. వాణి గాత్రం వల్ల వీణ వాయిద్యం ఇంపుగా ఉందో, వీణ కలవడం వల్ల వాణి గాత్రంలో మాధుర్యం నిండిందో చెప్పడం కష్టమైంది ఆ రోజందరికీ. అంతా మైమరచి వింటున్నారు. కింద కారు శబ్దం ఎవ్వరూ వినలేదు. రాజారావు వచ్చిన వైనం ఎవ్వరికీ తెలీదు. పైనుంచి పాట వినరావడం విని రాజారావు ఆశ్చర్యంగా మేడెక్కి వచ్చాడు. యజమానిని చూసి పనివాళ్లు బిత్తరపోయి అయ్యగారు అనుకుంటూ చకచకా తప్పుకొని చల్లా చెదురయ్యారు. గుమ్మం దగ్గర కలకలం విని గదిలోంచందరూ అటు చూశారు. గుమ్మంలో నిలబడి గదిలో అందర్నీ తీక్షణంగా చూస్తున్న రాజారావుని చూడగానే అందరూ ఒక క్షణం తెల్లబోయారు. వాణి చటుక్కున వీణ వదిలేసింది. అనసూయమ్మ గాబరా పడింది. రాజారావు మొహం చిట్లించి గంభీరంగా చూస్తూ గుమ్మంలోంచి తప్పుకున్నాడు. వెళ్ళొస్తామండి అంటూ ఆడవాళ్లంతా గబగబా వెళ్ళిపోయారు బయటికి. కిషోర్, రేణు వెళ్ళాలో లేదో తెలియనట్టు ఉండిపోయారు. రాజారావు గంభీరంగా లోపలికి వచ్చి, ఏమిటిదంతా, ఈ గానా బజానాలేమిటి, సానికొంప ఇది అన్నాడు తీక్షణంగా. వాణి బిత్తరపోయి చూసింది. రాజారావు తీక్షణంగా కిషోర్ వంక, రేణు వంక చూసి తరువాత తల్లి వంక చూశాడు. అడ్డమైన వాళ్ళందర్నీ ఇంట్లోకి రానివ్వద్దని ఎన్నిసార్లు చెప్పాను అన్నాడు కఠినంగా. కిషోర్ చురుగ్గా చూశాడు. ఏదో అనాలని నోరు తెరిచే లోపలే అనసూయమ్మ కాస్త తేరుకొని, ఎవర్రా అడ్డమైన వాళ్ళు? ఊర్లో ఆడవాళ్ళు వాణిని చూస్తామని వచ్చారు. కిషోర్, రేణు వాణితో స్నేహం కలిసి ఈ పూటే వచ్చారు. వాణి బాగా పాడుతుందని అంతా పాడమంటే పాడింది అందావిడ కఠినంగా. ఊర్లో వాళ్ళ సంగతి కాదు. రాజారావు కిషోర్ వంక చూశాడు. అడ్డమైన వాళ్ళంటే మేమనేగా నీ అభిప్రాయం? రేణు కాస్త రోషంగా అంది. మీ దయ వల్ల అంత గతిమాల్లేం మేము, కాస్త మర్యాదిచ్చి పుచ్చుకుంటే బావుంటుంది అవమానం భరించలేక అంది రేణు. మర్యాద ఇవ్వవలసింది సరిసమానులకి వ్యంగ్యంగా అన్నాడు రాజారావు. ఏమున్నా లేకపోయినా పౌరుషానికి లోటు లేదు. పొలం దున్నుకుంటూ బ్రతికే వాళ్ళకు కూడా ఇంత అహంకారమా? అమ్మా, మీకు చాలాసార్లు చెప్పాను ఇలాంటి వారితో సంబంధ బాంధవ్యాలు పనికిరావని. రాజారావు మొహం ఎర్రపరుచుకొని కఠినంగా అన్నాడు. అనసూయమ్మ ఏదో అనే లోపలే కిషోర్ ముందుకు వచ్చి, రాజారావు గారు, ఇక్కడికి రావడం పెద్దమ్మగారి కోరిక మీద వచ్చినా రావడం మా తప్పే, ఒప్పుకుంటాను, క్షమించండి. అయితే ఒక సంగతి మరవకండి. పెద్దమ్మగారి మొహం చూసి ఇన్నాళ్ళు బీడులా పడి ఉన్న మీ పొలాన్ని దున్ని తిండి గింజలు ఇచ్చాను. మాటలు వాడడం మాకు వచ్చు. పెద్దవారని అంటే డబ్బులో కాదు, వయసులో పెద్దవారని ఇదివరకు ఒకటి రెండు సార్లు మీరు నోరు జారినా విని విననట్టు ఊరుకున్నాను. ఆత్మాభిమానం మాకు ఉంటుందన్నది మీరు మరిస్తే తరువాత పరిణామానికి నేను బాధ్యుడని కాను. సూటిగా తీక్షణంగా చూస్తూ కఠినంగా అని, పదరేణు వెళ్దాం, పెద్దమ్మగారు వస్తాను అంటూ వాణి వంక ఒకసారి చూసి తొందరగా గదిలోంచి బయటికి వెళ్ళిపోయాడు. రేణు వాణి వంక స్నేహపూర్వకంగా చూసి చెయ్యి నొక్కి కళ్ళతోనే వీడ్కోలు చెప్పి రాజారావు వంక తిరస్కారంగా చూస్తూ విసవిసా బయటికి వెళ్ళిపోయింది. రాజారావు మొహం కోపంతో అవమానంతో ఎర్రబడింది. అక్కడే నిలబడి భయంగా బితుకు బితుకుమని చూస్తున్న వాణిని చూశాడు. అతని కళ్ళు అనుమానంగా వాణిని ఆపాదమస్తకం పరీక్షించాయి. అతని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఈ చీర, ఈ నగలు నీవేనా? ఇవి ఎక్కడివి నీకు? తీక్షణంగా అడిగాడు. వాణి అతని రూపానికి ఆ తీక్షణతకి బెదిరిపోయింది. నోరు తడారిపోయింది. జవాబు చెప్పలేని దానిలా గుటకలు మింగింది. వాణి నిస్సహాయంగా అనసూయమ్మ వైపు చూసింది. నేనే కట్టుకోమన్నాను. ఊర్లో వాళ్ళు చూడ్డానికి వస్తారంటే వాణికి మంచి చీర లేకపోతే తీసి కట్టుకోమన్నాను. ఈసారి ఆవిడ మొహంలో కూడా కాస్త బెదురు కనిపించింది. రాజారావు క్రోధావేశాలతో తల్లి వంక చూసి తరువాత వాణి వంక చూసి, వెళ్ళు, ముందది విప్పు, ఆ బట్టలతో మరో క్షణం ఉండడానికి వీల్లేదు, ఊ వెళ్ళు హుంకారించాడు. వాణి పరిగెత్తినట్టే తడబడుతూ ఆ గదిలోంచి వెళ్ళిపోయింది. వెళుతుంటే వెనకాల నుంచి, నేను ఇదివరకే చెప్పాను ఆ బట్టలు తగలబెట్టమని, అయినా నాకిష్టం లేదని తెలిసి వాణి కట్టుకోవడానికి ఇస్తారా? నా మాటంటే ఎంత నిర్లక్ష్యం! కన్న తల్లైనా నన్ను అవమానించడానికి ప్రయత్నించడం సహించను. మరోసారి ఇలా జరగడానికి వీల్లేదు. తల్లి అన్న గౌరవం లేకుండా కఠినంగా అని విసవిసా గదిలోంచి వెళ్ళిపోవడం వాణి వింది. ఆమె గుండెలు దడదడలాడాయి అతని కోపం చూసి. గదిలోకి వెళ్ళి వంటిని పాము చుట్టినట్టు గబగబా చీర విప్పేసింది. ఆమె గుండెదడ ఇంకా తగ్గలేదు. వాణి మనసంతా దిగులుతో నిండిపోయింది. పాలిపోయిన మొహంతో బెంగగా గదిలో కూర్చుంది. ఓ అరగంట తర్వాత రాజారావు వాణి గదిలోకి వచ్చాడు. వాణి దిగ్గున లేచి నిల్చొని భయం భయంగా చూసింది. వాణి చీర మార్చి ఉండడం, నగలు లేకపోవడం చూసి సంతృప్తి పడిన వాడిలా వాణిని చూసి పలకరింపుగా నవ్వాడు. వాడిపోయిన వాణి మొహం చూసి, కోపమొచ్చిందా అలా అన్నానని? నీవెప్పుడూ ఆ చీరలతో కనపడకు. నీకు చీరలు కావాలంటే లక్ష కొంటాను, రేపే తెప్పిస్తాను. ఎన్ని కావాలి? దర్పంగా అడిగాడు. వాణి అక్కర్లేదన్నట్టు తలాడించింది. ధైర్యం చిక్కబట్టుకొని రాజారావు వంక చూడకుండానే, ఇంకెందుకు మీరు వచ్చారు, రేపు నేను వెళ్ళిపోతాను అంది గబగబా.
రాజారావు కాస్త ముందుకు వచ్చి మొహం ప్రసన్నంగా మార్చుకొని, అదేమిటి నేను రాగానే వెళ్ళిపోతానంటావు? నీకోసం పనులు తొందరగా చేసుకొని మూడు రోజులు ముందొచ్చాను తెలుసా నవ్వుతూ అని వాణి భుజం మీద చేయి వేశాడు. వాణి ముడుచుకుపోయింది. అది సిగ్గువల్లో అయిష్టత వల్లనో ఆమెకే తెలియదు. ఆమెకు తెలియకుండానే అతని నుండి దూరంగా జరిగిపోయింది. ఎలా ఉంది ఇక్కడ నీకు? బావుందా? ఏం చేశావు ఇన్నాళ్ళు? అన్నట్టు కిషోర్ వాళ్ళు ఎలా తెలుసారు నీకు? అంత ప్రసన్నంగా ఉన్న అతని మొహం కిషోర్ ప్రసక్తితో అప్రసన్నంగా మారింది. కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా చూస్తూ అడిగాడు. వాణి బితుకు బితుకుమని చూసింది. వాణి తప్పదన్నట్టుగా ఆ రాత్రి కిషోర్ బండిలో రావడం, అలా పరిచయం అవడం మాత్రం చెప్పింది. తను కిషోర్ వాళ్ళ ఊరు వెళ్ళినట్టు చెప్పలేదు. ఊ, వాడు మహా పొగరుబోతు, వాడి చెల్లెలు అంతకంటే పొగరుది. వాళ్లతో నీ పరిచయం స్నేహం నాకిష్టం లేదు, నీవెప్పుడు వాళ్ళతో మాట్లాడకు శాసిస్తున్నట్టే అన్నాడు మొహం గంటు పెట్టుకొని. వాణి జవాబివ్వకుండా మౌనంగా ఊరుకుంది. వాణి అప్రసన్నంగా ఉండడం చూసి, కూర్చో, ఎందుకలా నిల్చున్నావ్ అన్నాడు. వాణి అయిష్టంగానే అతని పక్కన అంటీ అంటకుండా సోఫాలో ముడుచుకుని కూర్చుంది. నా గది అంతా సర్దినట్టుంది, తుడిచి బాగుచేశాను. నీవే సర్దావా? పనివాళ్ళంతా ఎందుకున్నట్లు? నీవలా పనివాళ్లతో కలిసి చేస్తే వాళ్ళకి లోకువైపోతాం. మేము జమీందార్లమన్నది మర్చిపోకు. నువ్వు నాకు కాబోయే భార్యవి తెలుసా? నీ పాత అలవాట్లు అవి మరిచి కాస్త దర్జాగా ఉండడం నేర్చుకో అన్నాడు దర్పంగా. తను ఇల్లు బాగు చేస్తే సంతోషిస్తాడనుకున్న వాణి అతడు అంత దర్పంగా తమ గొప్పతనం చూపిస్తూ తన లేమితనాన్ని ఎత్తిచూపడంతో ఆమె మనసు కుంగిపోయింది. వాణి మొహం వాడిపోవడం చూసి రాజారావు ఆమె చెయ్యి తన చేతిలోకి తీసుకొని అవిరామంగా వీణ వాయించడం వల్ల వేల మీద ఘాట్లలా పడి వాతలని చూస్తూ, చూడు ఈ చేతులు ఆ పాడు వీణ వాయించి ఎలా తయారయ్యాయో, ఇక మీదట ఈ చేతులకి విశ్రాంతి ఇయ్యి అంటూ వాణిని మరింత దగ్గరగా లాక్కున్నాడు. అతని కౌగిలి నుంచి విడిపించుకుని చటుక్కున లేచి నిలబడింది. రాజారావు నోటి నుండి విస్కీ సిగరెట్ కలిసిన వాసన వెగటుగా అనిపించింది. ఛీ, ఏమిటిది? దయచేసి వదలండి, ముందు నన్ను వదలండి అంది కటువుగా. ఆమె కళ్ళల్లో తిరస్కారానికి, ఆమె గొంతులో కఠినతత్వానికి అహంకారం దెబ్బతిని అప్రయత్నంగానే ఆమెని వదిలేశాడు. ఇలా ఎప్పుడూ చేయకండి, నాకిష్టం లేదు. వాణికి కోపంతో, నిస్సహాయతతో, అవమానంతో కళ్ళల్లో నీరు గిర్రున తిరిగింది. చటుక్కున గదిలోంచి బయటికి పరిగెత్తింది. ఆ రాత్రంతా వాణి నిద్రపోలేదు. మాటి మాటికి రాజారావు స్పర్శ గుర్తువచ్చి జుగుంసతో ఆమె మనసు నిండిపోయింది. ఈ మనిషిని ఎలా భరించడం? ఈ పెళ్లి చేసుకోవడం ఎలా? దిగులుతో బెంగతో ఏం చేయాలో తోచని స్థితిలో రాత్రంతా జాగరణం చేసింది వాణి. కనీసం రేపెళ్ళిపోవాలి ఏదో వంక చెప్పి అని నిశ్చయించుకుంది. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.